Hi guys, welcome back. మేము వచ్చేసి స్నోయి మౌంటైన్ వెళ్తున్నాం అన్నట్టు ఈరోజు వచ్చి. సో మధ్యలో గోల్బన్లో ఆగిన ఉంటామే, సో వాష్రూమ్ కోసం అన్నట్టు. సో తినడానికి మధ్యలో బ్రేక్ కూడా అక్క వచ్చేసి ఇగో ఉప్మా చేసుకొచ్చింది అక్క.
హాయ్,
అరే జున్నుగా
ఘోరంగా చలిగా ఉంది బావా.
ఏం చేసుకొచ్చినావు?
ఈరోజు నేను ఉప్మా చేసుకొచ్చా.
ఎర్లీ మార్నింగ్ లేచి మన కోసమా
ఉప్మా పొగలు వస్తున్నాయి, పొగలు.
ఉప్మా, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా ఉప్మా తిని. ఏం బ్రో ఏమైతే ఇగో వచ్చి సంవత్సరం అవుతుంది, మొత్తం ఆసి ఆసి బిడ్డ లెక్క అయిపోయింది.
ఆమె నాకు ఈ ఫుడ్ తినదు, ఎలాంటి ఫుడ్ తినదు. అందుకని గడ్డి అన్నాడు అన్నయ్య.
ఏం తింటున్నావు? వాళ్ళ నాన్న అంటాడు గడ్డి అంట.
Banana bread.
నువ్వేం తింటున్నావు బ్రో?
పచ్చడి
పచ్చడి
మన ఉప్మాలోకి పచ్చడి
పచ్చడి సర్వ్ చేసి
ఉప్మా వేడి వేడి పొగలు కక్కుతున్నా ఉప్మా. మీరు కూడా ఉప్మా తిన్నారా ఈరోజు? కమెంట్ చేయండి కింద.
వాళ్ళు ఉప్మా ఎందుకు తింటారు బా?
బ్రేక్ఫాస్ట్ చేసిరా లేదా?
గట్టిగా బాగా వేడి వేడిగా ఉంది.
Thank you అక్క.
వేరే కూర్చోబెట్టారో తినిపిస్తా.
ఇగో అక్క వచ్చేసి సర్వ్ చేస్తుంది ఉప్మా, వాళ్ళ ఆయన వచ్చేసి చట్నీ సర్వ్ చేస్తుండు.
ఉంటుందా చేతిలో? ఏంటి
थोड़ा चटनी डालो भैया, थोड़ा प्याज डालो भैया, थोड़ा प्याज डालो भैया.
ఏమి చల్లగా నాను
डालो. No no no. కార్ల కోసం తింటున్నాం, చలిగా ఉంది,
మంచిగా వేడి వేడి ఉప్మా.
వేడి వేడి ఉప్మా బాగుంది, చట్నీ కూడా బాగుంది అక్క. జొన్నగాడికి ఇండియన్ ఫుడ్ నచ్చదంట.
What is the Indian food?
సంవత్సరానికి
Puttu is the Indian food.
స్కూల్లో బీఫ్ తింటా No అంట, తినదంట.
No.
చికెన్ పెడతారా, ఎగ్ పెడతారా?
స్కూల్లో రా గార్డియన్లో పెట్టేది కదా.
గోల్బన్లో ఒక స్టాచ్యూ బిగ్ మెరీనో అన్నట్టు. Guys guys, how's your feeling Goulburn?
Good good, Full చల్లగా ఉంది, చేతులు మండుతున్నాయి, అంత చల్లగా ఉంది.
చాలా చల్లగా ఉంది.
సెల్ఫీ టైమా? ఫోటోలు కూడా దిగడం అయిపోయింది. సో నెక్స్ట్ కాఫీ తీసుకోవాలన్నట్టు. చాలా పార్కింగ్ ఉంటుంది ఇక్కడ, ఒకసారి వస్తే ఇక్కడ ఆగి బ్రేక్ తీసుకొని. బ్రో నెక్స్ట్ స్టాప్ ఏడికి?
కుమా.
ఇది గోల్బన్ అండి. సో సిడ్నీ నుంచి చాలా దూరంలో ఉంటుంది, చిన్న విలేజ్ అన్నట్టు. సో ఈ గోల్బన్ త్రూ ట్రావెల్ చేస్తున్నప్పుడు నాకు మంచి బ్యూటిఫుల్ ఫీలింగ్ వస్తుంది. సో రామోజీ ఫిలిం సిటీలో మంచి సెట్లా అనిపిస్తుంటుంది.
వెళ్ళేటప్పుడు త్రూ అవుట్ రోడ్ చాలా కెమెరాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకొని డ్రైవ్ చేయండి. ఇలాంటి వెదర్ ఉంటుందని చెప్పేసి మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము అసలు గెస్ కూడా చేయలేదు. ఫోర్కాస్ట్లో చూసినప్పుడు కూడా ఇలాంటి వెదర్ ఉంటుందని చెప్పేసి మేము అనుకోలేదు అసలు. ఎంత బ్యూటిఫుల్గా అనిపించింది అంటే అంత బ్యూటిఫుల్ అనిపించింది మాకు. సో కూమలు ఆగినంటే సో ఏమైనా డ్రెస్సులు తీసుకుందాం అని చెప్పేసి స్కై విలేజ్లో. సో లాస్ట్ టైం కూడా ఇక్కడ తీసుకున్నాం కాబట్టి తెలుసు కాబట్టి డైరెక్ట్ ఇక్కడనే వచ్చినట్టే. సో పక్కన మెక్డీ ఉంటుంది, మనం తినాలనుకుంటే తినొచ్చు. KFC, McD, fuel station, పక్కనే హోటల్స్ కూడా ఉంటాయి. ఫుడ్ ఆప్షన్ అనేది చాలా ఉంటుంది అన్నట్టు. So motels, Domino's, KFC. So వస్తే ఇక్కడ ఆగాల్సిందే మ్యాండేటరీగా, ఎందుకంటే డ్రెస్సులు తీసుకోవాలి, చైన్ స్పెషల్గా తీసుకోవాలన్నట్టు, దానికి యూజ్ ఉన్నా లేకున్నా. సో మనకు వచ్చేసి మనకు సేఫ్టీ కోసం అన్నట్టు మన కోసం పెట్టుకోవాలి. సో లేట్ అయింది, 11 అవుతుంది. స్కై విలేజ్ ఇది. నేను రావద్దా? లోపల వేడిగా ఉంది. ఇక్కడ హైయర్ కోసం వచ్చినట్టు. Thank you, thank you. ఇది నాకు అన్నట్టు ఇచ్చినండి. మల్లిక, ఇది నా టైం ఇక. పర్ఫెక్ట్ బ్రో, పర్ఫెక్ట్. జున్ను గారు ఏదో చూపిస్తుంది.
ఏంది జున్ను నీ బాధ ఏంది జున్ను? నాకు కొంచెం చెప్పు జున్ను.
This is mine.
ఎవరికై జున్నుకా? జున్ను డ్రెస్ వచ్చింది చూడు.
వావ్, జున్ను డ్రెస్ మస్తుందిగా.
నీ షూ సైజ్ ఎంత?
20.
What your size?
5.
5. ఏమక్క మీ ఆయన యుద్ధం చేస్తుండు?
జున్ను మొత్తానికి జున్నుకి సెట్ సార్ట్ అయింది.
ఆహా, మాది కూడా ఫిక్స్ అయిపోయింది.
మాది కూడా ఫిక్స్ అయింది.
మనకి బిల్ ఎంత అయింది?
170, 600.
200 రఫ్లీ. ఓకే, మనకి ఏమేమి తీసుకురు?
2 2 బగాన్స్ షూస్,
గట్టి మరన్నానా యూట్యూబ్ ఇక్కడ.
రెండు 2 బగాన్స్, రెండు సెట్స్ ప్యాంట్లు, ఒక chain package, shoes, jacket, pants.
మొత్తం 200 అయింది.
రెండు.
కొన్ని తీసుకున్నాం మనం, అన్నీ తీసుకోలే. నెక్స్ట్ ఎడికి పోతున్నాం?
నెక్స్ట్ Perisher valley.
ఓకేనా, బాయ్. తీసుకున్నాం మరి, తీసుకోవడం అయితే తీసుకున్నాం, బట్ అక్కడ అలో చేస్తారో లేదో తెలియదు, చూడాలి ఇంకా. సో ఆఫ్టర్ ఇక్కడ నుంచి 1 అవర్ డ్రైవ్ ఉంటుంది, 100 కిలోమీటర్స్ ఉంటుంది. సో మా ఫ్రెండ్ ఇంతకుముందు వెళ్ళిర్రు, సో క్లోజ్ అవుతుందేమో అని చెప్పేసి అయిపోయిన ఉండే, చూడాలి. హోప్ఫుల్లీ వెళ్తామని చెప్పేసి అనుకుంటున్నాం, లేకపోతే పక్కన ఏమైనా ప్లేసులు ఉంటే అక్కడ ఆడుకొని వచ్చేద్దాం.
మేమైతే చైన్ తీసుకోలేదండి. సో ఎందుకంటే మాకు 4 వీల్ డ్రైవ్ ఎవరైతే డ్రైవ్ చేస్తుంటారో వాళ్ళకైతే అవసరం లేదని చెప్పేసరికి మేము తీసుకోలేదు.
అయిపోయిందని చెప్పేసి ఫ్యూయల్ అంటే మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేసుకుందాం అన్నట్టు ఇక్కడ బీబీలో ఫ్యూయల్ కొట్టుకుంటున్నాం. పక్కనే కొత్త బండి తీసుకుంటే హీరో మాజ్డా CX-5. ఎట్లుంది కొత్త బండి, బాగుందా?
చాలా చాలా బాగుంది.
బాగుందా? గైస్, డ్రైవర్ చేంజ్ అయిండు. Position goes to Suman, Shashi to Suman, Suman from Suryapet. So బ్యూటిఫుల్ ఉంది బ్రో అసలు.
ఎట్లుంది బ్రో కారు?
ఏమన్నా కిక్ బాగుంది అన్నట్టు, పికప్ బాగుంది. సో నాకు ఇష్టమైన రోడ్ అన్నట్టు Cooma to Perisher valley 100 zone ఉంటుంది, సింగిల్ లైన్ ఉంటుంది, బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. చూడు అక్కడ కనిపిస్తుంది చూడండి, snowy mountain ఎంత బ్యూటిఫుల్. లాంగ్ వ్యూలో చూపి బ్రో. అది దాదాపు దగ్గరే అనుకున్నారు, 52 కిలోమీటర్లు ఉంటుంది.
చాలా.
సో బాగుంది బ్రో, నీ కార్ బాగుంది. ఫస్ట్ టైం ఈ కార్ ఇలాంటిది, మాజ్డా CX-5 అన్నట్టు కొత్త కార్ తీసుకున్నాం అన్నాడు. So beautiful experience. So అక్కడ మాకు ఇక పైన ఎక్కుతామా లేదా అనేది కూడా తెలియదు, ఎందుకంటే మధ్యలో ఆపేస్తారంట, అది భయం భయంగా ఉంది. ఇంత దూరం 4-5 అవర్స్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చినాం కాబట్టి వెళ్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం. డ్రెస్సులు అన్నీ హడావిడిగా తీసుకొని వెళ్తున్నాం అన్నట్టు. సో అప్సెట్ కావద్దని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకుంటున్నా. See you there. ఇక్కడ చూస్తే ఇగో రోడ్ క్లోజ్ అని పెట్టుకున్నారు వీళ్ళు. క్లోజ్ టు జిందాబీలో ఉన్నాం. సో కాకపోతే అక్కడ పెరిషర్ వ్యాలీలో మొత్తం ట్రాఫిక్ అంటే పార్కింగ్ లేదంట. సో వస్తే మీరు ఎర్లీ మార్నింగ్ రండి, ఎందుకంటే చాలా వెహికల్స్, చాలా బిజీగా ఉంది రోడ్ కూడా. సో చూడండి ఏమో చెప్తారు, మళ్ళీ చూద్దాం ఏమంటారు. ఇలాంటి కష్టం పగోడి కూడా రావద్దు.
పగలు కూడా రావద్దా? ఇంకా దమ్దమ్ అవుతుంది.
సో ఇది బస్సుకి వెళ్తున్నాం, ఇక తర్వాత మాట్లాడుకుందాం దీని గురించి. ఓకే, టైం లేదు, హడావిడి.
బస్సులో కూర్చోదా? అన్నిటి తీసుకున్నాం కదా, మనకి మెయిన్ కావాల్సిన జాకెట్స్.
ఎవరు
Yeah, these are the five people, four adults and one kid.
surname Sarala. ఇది ఇక్కడ పెట్టేసినాం
Yeah,
bro.
Class.
We win the match. India అయినప్పుడు కూడా ఇంత ఫీల్ కాదు. బస్సులో వెళ్తున్నాం అన్నట్టు. సో కార్ పార్కింగ్ మొత్తం ఫుల్ అయిందట. అన్ని కార్లు చేసి రిటర్న్ చేసేస్తారు అన్నట్టు. ఎవరైనా లోకల్ ఉంటే పంపించేస్తారు. సో బస్సులు మాత్రమే అలౌ చేస్తారు అన్నట్టు. ఇదిగో చూడండి.
కార్లు అలో చేస్తలేరని చెప్పేసరికి మేము వెంటనే nsw సర్వీస్లో ఏమైనా బస్ సర్వీస్లో సీట్లు ఉన్నాయని చెప్పేసి చూస్తే ఉండే. సో మా 5 మెంబర్స్కి వచ్చేసి $72 ఛార్జ్ చేసి ఉండే ఒక ట్రిప్కి, రాను పోను 144 ఎంతో. కాకపోతే పర్టికులర్ టైమింగ్ ఉంటుంది, ఆ టైమింగ్ కాకుండా మనం రిక్వెస్ట్ చేసి ముందు కూడా వెళ్ళొచ్చు. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి బస్ త్రూ వెళ్తే.
ఏం తింటున్నావు మల్లిక? సూపి బాగున్నాయా? Thank you చెప్పాక.
Thank you అక్క.
<laughs> Welcome.
మచా బాగున్నాయి. ఎక్కడ తీసుకున్నావు ఇవి? చూపి, మనం ప్రమోట్ చేద్దాం.
షాప్లో
ఎక్కడ తీసుకున్నావు?
షాప్
షాపు, ఆ దుకాణం పేరు చెప్పు.
ఇగో స్పైసీగా తినాలనుకుంటే తినండి, హోల్సేల్ దొరుకుతుందంట, బాగుంది. వచ్చేసి టికెట్ తీసుకోవాలండి కార్కు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మస్ట్ అండ్ షుడ్గా $25 ఏమో ఉంటుంది. తీసుకొని ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. టికెట్ తీసుకోకపోతే పైన పెరిషర్ వ్యాలీ పైన పార్కింగ్ ప్లేస్లో ఎవరైనా రేంజర్స్ వస్తే ఫైన్ వేసే ఛాన్సెస్ ఉంటుంది. 400, 450, 500 దాకా ఉంటుంది. సో మస్ట్ అండ్ షుడ్గా ఇక్కడ టికెట్ తీసుకోండి. సో సైన్ కూడా ఉంటుంది అన్నట్టు, ఓ 3 కిలోమీటర్స్ నుంచి చూపిస్తూ ఉంటుంది.
ఈ స్నోయి మౌంటైన్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, ఈ బస్సు గోల తప్పిపోద్ది. అండ్ కార్ త్రూ వెళ్తున్నప్పుడు వేరే బ్యూటిఫుల్ ఫీలింగ్ వస్తుంటుంది, అంత మజా వస్తుంది అన్నట్టు ఈ స్నోయి మౌంటైన్లో డ్రైవ్ చేస్తుంటే.
అయితే కింద మీద పడి పెరిషర్ వ్యాలీకి అయితే వచ్చినట్టు. ఇలాంటి లాకర్ ఉన్నాయి.
ఒక వాటర్ బాటిల్ తీసుకో, ఒక వాటర్ బాటిల్ చేతిలో పడుతుంది, ఎందుకంటే మంచిది.
ఓకే, సో ఇలా లాకర్స్ ఉంటాయండి. సో ఈ QR code scan చేసుకొని ఫామ్ ఫిల్అప్ చేసుకొని మేబీ $11 అనుకుంటా బ్రో.
$24
ఓయమ్మ గంటకా హోల్డేనా వన్ డేకా?
వన్ డేకి, వన్ డే.
చలేస్తుందా? సో టాయిలెట్స్ లోపల ఉంటుంది. సో ఈ బిల్డింగ్ అన్నట్టు లోపల లాకర్స్ కూడా ఉంటాయి. 8 to 5, 8 to 5 అంట. సో లాకర్స్ వచ్చేసి, సో మాకు టైం సరిపోయేలా లేదని చెప్పేసి మేము క్యారీ చేస్తున్నాం అన్నట్టు. పెద్ద లగేజ్ ఏం లేదు. సో ఆడ పక్కన పెట్టుకొని ఆడుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాం. సో $24 అంట. మళ్ళీకి వెళ్తుంది. ఏ all the best ray. How's your feeling? Next మనమే అక్క. All the best. Come on, come on. Oh sorry, మీకేం తాగలేదుగా.
Okay, ready to go.
All the best చెప్పాయి.
ఆపండ్రో.
ఈమె చూడు ఓవర్ యాక్షన్ పిల్ల.
ఆపండ్రు మీ దుంపలు తెగ.
బాలకృష్ణ హోల్డింగ్ రే.
ఓకే,
రాకెట్ పోతుంది బ్రో, ల్యాండ్ అవుతుంది. బాగుంది.
బాగుంది ఇప్పుడు, బాగుంది ఇప్పుడు. ఎక్కేటప్పుడు ఉంటుంది కష్టం.
పైకి, కాలు పైకి, కాలు పైకి రా.
కాల్ పైకి లేపక బాయ్.
మదర్ అండ్ డాటర్ ఇద్దరు పోతారు ఇక. అక్క గుడ్ లక్. అరే జున్ను
నేను కేర్ఫుల్ మా.
భయపడుతుంది బా, భయపడుతుంది.
చిన్ను సుమలే.
బాయ్, ఆల్ the best. భయపడ, కాలు పైకి లేపు, కాలు పైకి లేపు. ఏం చేస్తున్నావు అక్క? ఎంతసేపు పట్టింది తయారు చేయడానికి?
ఇది తయారు చేయడానికి ఎంత మళ్ళీ 1 అవర్ పట్టింది మా ఇద్దరికి.
క్యారెట్ కూడా కార్ల క్యారెట్.
మేము తినడానికి తీసుకొచ్చినాం, అది కుక్క పెట్టి తయారు చేయలేదు. చిన్న కర్రీలు కలెక్ట్ చేసింది, ఇద్దరం కలిసి పెట్టేసినాం.
ఆహా ఆహా, పాపం అయ్యో కష్టపడ్డాడు.
గంట పట్టింది. మేమే పడ్డాం, మా కష్టాన్ని గుర్తించు.
యాక్టర్స్ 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 యాక్టర్స్.
అన్నయ్య పరిస్థితి చూడు, నడవలేదు.
టైం ఎంత అవుతుంది బ్రో? 4 అవుతుంది. చలి లోపల వణికిస్తుంది అన్నట్టు. కొంచెం గ్లౌజ్ తీస్తుంటేనే చేతులు మొత్తం ఫ్రీజ్ అయిపోతున్నాయి.
గ్లౌజెస్ లేకుండా ఉండలే.
గ్లౌజులు లేకుండా అయితే ఉండలే, స్కీమింగ్ అయితే చేస్తలేము. సో అక్కడ ఆడుకొని వెళ్ళిపోతాం అన్నట్టు మేము. సో పార్కింగ్ ఏరియా ఇది. ఇది మొత్తం ఫుల్. ఇప్పుడు మొత్తం చాలా వెహికల్స్ వెళ్ళిపోయినాయి కాబట్టి ఖాళీగా ఉంది. కింద బే నుంచి ఇక్కడికి వచ్చేసి బస్సుకు వచ్చినట్టు. సో అది బస్ స్టాప్ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, అడిగి పోయి ఎక్కాలి. వాష్రూమ్ యూజ్ చేసుకొని ఏడ తిరుగుతున్నాం, ఏడ తిరుగుతున్నాం?
ఫుడ్ కోసం వచ్చాం, ఫుడ్ కోసం.
Hot food court.
Coffee coffee.
<laughs> మల్లిగా నీకేం కావాలి? చాలా కోల్డ్ అయిపోయినాం అని చెప్పేసి వేడి వేడి హాట్ హాట్ ఫుడ్ ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నాం. సో లోపల వచ్చేసి ఒక చిన్నపాటి షాప్ ఉందండి, తింటే ఏమైనా తినండి. ఈ ప్రైజులు ఇలా ఉన్నాయి, డబుల్ డబుల్ ఉన్నాయి అన్నట్టు ప్రైజులు కదా బ్రో.
చాలా ఎక్కువ.
బయట అయితే 15-16 డాలర్లు ఉంటుంది, ఇక్కడ $30 మినిమం అన్నట్టు.
30, 34, 35.
సో అది
బయట large pizza 20, 21, 22. ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నావు? What is that?
She's feeling something.
ఏంటిది?
నాబా ఏం బ్రో, ఏం పిజ్జా తెచ్చినావు?
Barbecue chicken pizza.
Cheese.
But this is just like me.
నీ బిడ్డ పిజ్జా తింటుందమ్మా?
సో మళ్ళీ కుమ్మకి వచ్చినట్టుమే. సో వాళ్ళ వస్తువులు వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి కాబట్టి, లేకపోతే మనకు మన అన్నీ తీసుకున్నాం, లేకపోతే మన అడ్రస్ అవి అడ్రస్ ప్రూఫ్లు ఇస్తుంటాం కాబట్టి మన ఇంటికి ఫైన్ ఏమన్నా నోటీస్ పంపించే ఛాన్సెస్ ఉంటుంది. సో దీనివల్ల మనకు వచ్చేది ఏం లేదు కాబట్టి రిటర్న్ చేసి ఒక నిమిషం పని అన్నట్టు ఇది రిటర్న్ చేసి వెళ్ళిపోవడమే. ఇది లెవెల్ 1 కాదేమో బ్రో, లెవెల్ 2 ఏమో ఇది. దొరికిందా చెట్కా బ్రో? ఏడున్నావు ఇప్పుడు?
Canberra
After 1 hour journey, 2 hours.
ఎన్ని గంటలకు స్టార్ట్ అయినా మనం? Half 1.5 1.5 hour క్యాన్బెరాలో చిట్కాస్ పోయి తినేసి సిడ్నీ పోవాలి.
So ఇప్పుడు ఏడున్నావు, ఏం చేస్తున్నావు? టైం ఎంత అవుతుంది? దోశ అట్లా తినొచ్చు కదా.
9 దోశ క్లోజ్ కదా.
సో 9 అవుతుందా?
9
ఇప్పుడు వచ్చేసి క్యాన్బరాలో ఉన్నామండి, చెట్కాలో. సో తినడానికి వచ్చినట్టుమే. సో చెట్కాజ్కి వచ్చినామండి తినడానికి. సో టైం 10 అవుతుంది కదా అక్క. సో చాట్ ఇచ్చుకున్నావా? ఏం చాట్ ఇది?
సుమన్ సజెస్ట్ చేశాడు పాపడి చాట్, ట్రై చేసి చెప్తాం.
పాపడి చాట్. సో ఇది కాలగట్ట లస్సీ, సాల్టెడ్ లస్సీ, చోలే బట్రా, జున్నగాడు కిడ్ న్యూడిల్స్ తింటుంది. సో బ్రో నీ ఐటమ్ పేరు చెప్పే.
ఇదా
నింబు.
ఏదో ఆడు నీంబు సోడా
సో పేరు వెరైటీ ఉంది కదా అన్నట్టు ఇచ్చుకోండు. ఏమో వచ్చింది నీకు
వెజ్ పులావ్.
ఇక్కడ నువ్వు. ఇగో ఇది మంచూరియా ఎవరు ఆర్డర్ చేసుకున్నారు. సో తినడం కూడా అయిపోయింది, ఇక రిటర్న్ అయిపోతున్నాం డైరెక్ట్ సిడ్నీకి అన్నట్టు, ఇక క్యాన్బరా టు సిడ్నీ. సో నడు మచ్చా నడు అని సీట్ ఇటు. సో ఫుడ్ బాగుంది కదా అండి. సో చట్కాలో వెజ్ అది అందరికి నచ్చిందంట ఫుడ్. సో మరో మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye guys. So I'll see the next one. Bye
Suman అరటిపండు తింటావా?
bye. వద్దు బాయ్ చెప్పు రోజున.
Bye.
See you tomorrow.